Anand Surya గారు నమస్తే అండి.
నమస్కారం.
సిబిఐ వేసిన సిట్ ఇచ్చిన రిపోర్ట్ చూస్తూ ఉంటే ఈ తిరుమల లడ్డు కల్తీ విషయానికి సంబంధించి సోషల్ మీడియాలో కానీ న్యూస్ ఛానల్స్లో కానీ పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా గతంలో పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ తప్పుడు ఆరోపణలతో ఈ లడ్డు కల్తీ విషయాన్ని బయటికి తీసుకొచ్చి భక్తుల మనోభావాలు దెబ్బతీశారని చెప్పి వైసీపీ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. సిట్ రిపోర్ట్ ప్రకారం నిజంగా లడ్డు కల్తీ జరిగిందా? అసలు వాస్తవం ఏంటి? మీ వరకు ఏం చెప్తారు?
ఇక్కడ మనం గత 2 సంవత్సరాలుగా జరుగుతున్న వాతావరణం తీసుకుంటే, అంతకుముందు వైఎస్ఆర్సీపీ పాలనలో జరిగినటువంటి వ్యవహారం చూసినట్లయితే ఖచ్చితంగా లడ్డులో కల్తీ, నెయ్యిని కల్తీ చేశారు. నెయ్యి కల్తీ జరిగినటువంటి విషయం యావన్ మందికి తెలుసు. ఆనాడు టీటీడీ బోర్డు చైర్మన్స్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు కానివ్వండి, వైవి సుబ్బారెడ్డి గారు కానివ్వండి, ఈ యొక్క వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు పరాయి మతానికి చెందిన వాళ్ళు అనేటటువంటి సంకేతాలు, వాళ్ళ ఒరిజినాలిటీ వాళ్ళు వికీపీడియాల్లో కూడా మనం గమనించడం జరిగింది. తదనంతరం వికీపీడియాల్లో వాళ్ళ యొక్క హిస్టరీని తొలగించుకొని తప్పుడు వ్యవహారంగా వాళ్ళు ముందుకొచ్చి మేము కల్తీకి ఎందుకు పాల్పడ్డారంటే యావత్తు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి వ్యవస్థని కోట్లాది మంది హిందూ భక్తుల మనోభావాలని దెబ్బతీస్తూ శ్రీవారికి అత్యంత పవిత్రమైనటువంటి లడ్డు ప్రసాదం ప్రతి అప్పుడు చిన్నపిల్లలకి మరి కొడుకులకి తల్లులు ఏ రకంగా అయితే వాళ్ళకి ఇష్టమైనటువంటి పదార్థాలను చేసి పెడతారో అలాగే భగవంతుడు అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తల్లిగారు వకుళా అమ్మవారు వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన లడ్డూ ప్రసాదాన్ని స్వచ్ఛమైన ఆవు నెయ్యితో చేసి పెట్టేవారు. ఆ ప్రసాదం తింటూ ఆయన దినదిన ప్రవర్ధమానం చెందుతూ ఈ యొక్క కలియుగంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఆయన చల్లగా కాపాడుతూ ఉన్నాడు. అటువంటి శ్రీవారి చెంతకు దుష్టశక్తులైనటువంటి వైఎస్ఆర్సిపి పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, వారి అనుచరులు భూమన కరుణాకర్ రెడ్డి గారు, అలాగే వైవి సుబ్బారెడ్డి గారు అక్కడ చేరటం, అక్కడ చేరిన తర్వాత ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం 7 కొండలతో ప్రసిద్ధి చెంది జగద్విఖ్యాతి చెందినటువంటి ఈ దేవాలయాన్ని భ్రష్టు పట్టించాలి, ఇక్కడ హిందూ భావాలను, హిందువుల మనోభావాలను దెబ్బతీయాలి అనేటువంటి ఒక దుష్ట సంకల్పంతో పవిత్రమైన శ్రీవారి ప్రసాదాన్ని కల్తీ దగ్గర మొదలెట్టినట్లయితే రోజు రోజు కూడా ఇక్కడ మన యొక్క ప్రభావం చూపించుకోవచ్చు. ఈ ప్రభావాన్ని బయటికి తీసుకురావటం ద్వారా హిందువుల ప్రభావాన్ని తగ్గించాలని అనుకుని ఒక దుష్ట కుట్రతో, దుష్ట పన్నాగంతో ఈ కార్యక్రమాన్ని లడ్డూని కల్తీ చేయటం జరిగింది. ఈ లడ్డూ కల్తీ చేసిన విషయాన్ని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత గుర్తించి ఈ రకంగా కల్తీ చేశారు, ఈ రకంగా లడ్డూని నానా ఇబ్బందులు పెట్టే విధంగా శుచి, శుభ్రత, రుచి లేకుండా ప్రసాదంగా ఉన్నటువంటి లడ్డూలని రాష్ట్రం మొత్తం స్వీట్ స్టాళ్ళల్లో స్వీట్ల కింద అమ్ముకునేలాగా వైవి సుబ్బారెడ్డి ప్రవర్తించి అక్కడ ఆ యొక్క లడ్డూ పవిత్రని, ప్రసాద పవిత్రతని స్వామివారు ఆరగించిన తరువాత భక్తులకు ఇచ్చే ఈ ప్రసాదాన్ని, స్వామివారు ఆరగింపయిన తర్వాత భక్తులకు పంచే ప్రసాదాన్ని ఒక మార్కెట్లో పెట్టి స్వీట్ షాప్ లాగా అమ్ముకున్నటువంటి వ్యక్తి వైవి సుబ్బారెడ్డి. ఇంతకన్నా దౌర్భాగ్యం వైఎస్ఆర్సీపీ సుబ్బారెడ్డికి, కరుణాకర్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. ఈ రోజున సిట్ తదితర సంస్థలు ఆనాడు ఎన్డీడీబీ అనేటువంటి ఒక శక్తి, ఒక సంస్థ కూడా కల్తీ జరిగినటువంటి విషయాన్ని తెలియజేసాయి. ఆనాడు రిపోర్ట్లో కూడా కల్తీ జరిగింది, కల్తీలో పామాయిలు ఇతర రసాయనాలతో కలిపి బాత్రూంలో వాడే ఫినైల్ లాంటి లప్సర్ దాన్ని కూడా ఈ యొక్క లడ్డూలో వాడటం అంటే ఎంతకి బరితెగించాడు వైవి సుబ్బారెడ్డి అని అడుగుతా ఉన్నా నేను. మీకు అందరికీ గుర్తుంది, ఇటువంటి హీనమైనటువంటి వ్యక్తులు ఈ రకంగా లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేయటం ద్వారా ఆ పవిత్రతను కోల్పోయేలాగా చేయటం ద్వారా వాళ్ళ కుట్రలు మన బయటకు వస్తున్నాయి. సిట్లో చెప్పినట్టు ఎన్డీడీబీలో ఖచ్చితంగా చెప్పింది, దీంట్లో జంతువుల కొవ్వు కొంత శాతం కలిసింది అనేటువంటి రిపోర్ట్ వచ్చింది. ఆ కొంత శాతము జంతు కొవ్వు కలిపి ఈ రకంగా ప్రసాదాన్ని ఇచ్చారు అంటే ఏమనుకోవాలి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళని? ఆనాడు జరుగుతున్నటువంటి పరిణామాలను మనం దృష్టిలో పెట్టుకున్నట్లయితే, చూసినట్లయితే ఈ రాష్ట్రాన్ని కంప్లీట్గా హిందూ మతంలో ఉన్నటువంటి వాళ్ళందరి మనోభావాలు దెబ్బతీస్తూ రోజు రోజుకి పరాయి మత చెంతకు చెందేలా చేయటమే జగన్మోహన్ రెడ్డి టీం ధ్యేయంగా వాళ్ళు వర్క్ చేశారని దీన్ని మేము తీవ్రంగా గర్హిస్తున్నామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
సరే, అంటే ముఖ్యంగా ఇక్కడ సిట్ ఇచ్చిన రిపోర్ట్ని ఇంత కూలంకషంగా రసాయనాలు కలిసాయని, జంతు కళేబరాలతో తయారు చేసిన ఈ ఆయిల్స్ కలిసాయని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు, సిట్ రిపోర్ట్లో ఉందని చెప్తా ఉన్నారు. ఒకవైపు సోషల్ మీడియా మొత్తం కూడా వైసీపీ నాయకులతో సహా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఏ విధమైనటువంటి రసాయనాలు కానీ జంతు కళేబరాలకు సంబంధించిన ఆయిల్స్ కానీ కలవలేదు అని చెప్పి నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు కదా. మరి సిట్టు ఇచ్చిన రిపోర్ట్ తప్పంటారా, లేకపోతే వైసీపీ నాయకులు మాట్లాడుతున్న మాటలు తప్పంటారా?
మీకు తెలుసు, వైసీపీ నాయకులు నిత్యం మాట్లాడేది వాళ్ళ అబద్ధాలు. ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా భ్రమింపజేసే విధంగా, తారుమారు చేసే విధంగా మాట్లాడటం వాళ్ళ నాయకుడికి వాళ్ళకి దైనందిన చర్య. లేకపోతే వాళ్ళ పబ్బం గడవదు, వాళ్ళకు పుట్టగతులు ఉండవు. ప్రజలని మాయ చేసి వాళ్ళు చెప్పే మాటలు నమ్మించడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సిబిఐ ఏర్పాటు చేసిన సిట్ అబద్ధం చెప్తుందా? ఎన్డీడీబీ అనే సంస్థ అబద్ధం చెబుతుందా? వాళ్ళందరూ కూడా కల్తీ జరిగింది, జంతు కొవ్వు కలిసింది కొంత శాతం అనేటువంటి విషయాన్ని ఎన్డీడీబీ చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళకి భగవంతుడు వెంకటేశ్వర స్వామి త్వరలో తగిన శిక్ష విధిస్తాడు. ఇప్పటికే మీరు వాళ్ళ పార్టీ యొక్క చరిత్ర 151 స్థానాలు ఎప్పుడన్నా వెళ్తుంది అనుకోని పరిస్థితిలో 2019లో ఎన్నికల్లో 151 స్థానాలకు వెళ్ళి మధ్యలో అక్కడ గురువు కోపం వచ్చి 5 సంఖ్య ఎగిరిపోతే ఉన్నవి 2, ఆ 1, 1, 11 స్థానాలకు పరిమితమయ్యారు. ఇప్పుడు వీళ్ళు మాట్లాడే మాటలు, వీళ్ళు చేసే చేష్టలు, ప్రభుత్వం మీద, ప్రభుత్వాధినేత మీద వాళ్ళు మాట్లాడే మాటలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. వాళ్ళ నాయకుడి తండ్రి గారు 7 కొండలు కాదు 2 కొండలే అన్న తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారితో పెట్టుకుంటే ఏమవుతుందో మన కళ్ళకు కనపడినటువంటి విషయం మనం చూసాం. 7 కొండలు ఆయనవే. 7 కొండల్లో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి మహత్యం ఇంత అంతా అంతా కాదు, చాలా గొప్పది. ఈ యొక్క సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వచ్చి వేంచేసి మన తిరుపతిలో ఉన్న 7 కొండల్లో కొలువై ఉన్నటువంటి మహాదేవుడు ఆయన. ఆ దేవుడితో పెట్టుకునే వాళ్ళకి, ఆ దేవునితో మాట్లాడే వాళ్ళకి, వైఎస్ఆర్సీపీ వాళ్లకు పరాయి మతం నుంచి వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో ఉంటూ వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ పదవులు కాపాడుకోవటం కోసం గంటకో మతాన్ని, రోజుకో మాటని మాట్లాడి పూటకో ఒక కార్యక్రమం చేసేటటువంటి వాళ్ళని శ్రీ వెంకటేశ్వర స్వామి వారు క్షమించడు. వాళ్ళకి తగిన మూల్యం వాళ్ళు చెల్లించుకోవాల్సి వస్తుందని తెలియజేస్తుంది.
అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే తిరుపతి ఔన్నత్యాన్ని మొత్తాన్ని కూడా భ్రష్టు పట్టించారు అని చెప్పేసి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డితో సహా వైసీపీ నాయకులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి సార్, ఎలా చూస్తారు అసలు? ఏంటి, ఎలా ఉంది ఇప్పుడు తిరుపతి వైభోగం ఎలా ఉందంటారు అసలు?
ఇప్పుడు మనమందరం చూస్తున్నాం, ఏ భక్తుడు వెళ్ళినా, తిరుపతికి వెళ్ళినా కూడా నాడు కన్నా నేడు చాలా బాగుంది, చాలా బ్రహ్మాండంగా ఉంది అని ప్రతి వాళ్ళు చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కూడా చెప్తున్నారు. అదే మీడియా ముందుకు వచ్చేటప్పుడు, ప్రెస్ మీట్లు పెట్టే ముందు వాళ్ళ పార్టీని నిలబెట్టుకోవటం కోసం, వాళ్ళ పార్టీ ప్రభావం, వాళ్ళ ఉనికిని కాపాడుకోవటం కోసం తెలుగుదేశం పార్టీ మీద దుమ్మెత్తిపోస్తున్నారు. నిన్న కాక మొన్న మాట్లాడినటువంటి అంబటి రాంబాబు గారు తిరుపతి పోయి మరి భోజన వసతిలో కూర్చుని ఆయన భోజనం చేసి చాలా బాగుంది భోజనం అని ప్రసాదించిన పొగిడినటువంటి నోటితోనే ఈనాడు మళ్ళా బయటకు వచ్చి తెగుడుతున్నాడంటే అతను మరి నోడా తాటిపెట్ట అంబటి రాంబాబుది నాకు తెలియదు. అతను వాళ్ళందరూ కూడా వ్యక్తిగత క్రమశిక్షణ అలవర్చుకోవాల్సిన అవసరం ఉంది. వ్యక్తిగత క్రమశిక్షణలోంచి బయటకు వచ్చి వాళ్ళు మాట్లాడే మాటల్ని సపోర్ట్ చేసుకోవటానికి ఒక నాయకుడు మాట్లాడిన మాటని ఇంకొక నాయకుడు, ఇంకో నాయకుడు మాట్లాడిన మాట ఇంకో నాయకుడు కావాలని సమర్థించుకోవటం చూస్తుంటే మరి దేంతో నవ్వాలో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళని చూస్తే అటువంటి దుష్ట చరిత్ర కలిగిన నాయకుల గురించి మనం తక్కువ మాట్లాడటం మంచిది.
అనంత్ సూర్య గారు, ఒక విషయం చెప్పండి. ఈ తిరుపతి లడ్డు కల్తీ విషయానికి సంబంధించి 36 మంది అక్యూజ్డ్ పర్సన్స్గా సిట్ రిపోర్ట్ చేసి విచారణ నిమిత్తం సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది. ఇందులో అధికారుల ప్రమేయం మాత్రమే ఉంది అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఎక్కడ కూడా నాయకుల పేర్లు పొందుపరచలేని పరిస్థితి. అంటే మరి వైసీపీ నాయకులు నిజంగానే ఇందులో భాగం ఉందంటారా? అధికారులు మాత్రమే బలయ్యే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూసినట్లయితే నాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలనలో ప్రతి నిర్ణయాన్ని కూడా చైర్మన్ స్థాయి నాయకులు తీసుకున్న నిర్ణయాలు, ముఖ్యమంత్రి స్థాయి తీసుకున్న జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు, అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎంతటి వారినైనా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లని ప్రభావితం చేశారనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. సో వాళ్ళు చేసిన దానికి రికార్డెడ్గా ఎవరు దొరికితే వాళ్ళు శిక్షార్హులు అవుతారనేది మన జగమెరిగిన సత్యం. సో దాంట్లో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, ఇతర అధికారులు బలిపశువులు అవుతున్నారని నేను కాస్త బాధపడుతున్నాను. ఆ నాయకుల మీద కూడా త్వరలో పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఆల్రెడీ నేను క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మీటింగ్ కలిసి ఎంక్వైరీ కమిషన్ సిట్ రిపోర్టు మీద, ఎన్డీడీఓ రిపోర్టు మీద, ఇతర రిపోర్టుల మీద కూడా కామన్ ఎంక్వైరీ కమిషన్ వేసి దీనిలో నిజానిజాలను ఇంకా నిగ్గు తేల్చేటటువంటి, అంటే కూలంకషంగా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ తీసుకుని నిజమైన దోషుల్ని శిక్షించడానికి కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీ తీసుకోవటం జరుగుతోంది. దీన్ని ఇక్కడితో వదిలేదు. తిరుపతినే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాల్లో ఏమేం జరుగుతోంది, ఎట్లా జరుగుతోంది, అవన్నింటి మీద కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ మా ప్రభుత్వం చేస్తోంది. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. హిందువుల మనోభావాలను కాపాడటానికి ఆయన కృతకృత్యులై ఉన్నారని ఈ సందర్భం తెలియజేస్తున్నాను.
Right, thank you sir.